గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో ఉదయం 9 గంటలకు ఆడుదాం ఆంధ్ర ప్రమోషన్ లో భాగంగా మండల ప్రజా పరిషత్ కార్యాలయం ప్రత్తిపాడు మెయిన్ రోడ్ నుండి పంచాయతీ కార్యాలయం వరకు 2K వాగ్దాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MDO Sriramya, MPDO Ramakotaiah, incharge EOPRD Shankarreddy, Prathipadu గ్రామ పంచాయతీ సెక్రటరీ SD జాన్పీరా తదితరులు పాల్గొన్నారు.
2 నిమిషాలు, 2 నిమిషాలు. అందరూ ఒకసారి దయచేసి అందరూ చేతులు పట్టుకోండి. ఎవరు కూడా గ్యాప్ ఇవ్వమాకండి. గ్యాప్ ఇస్తే ఏం ప్రాబ్లం, అందులోకి వచ్చేస్తున్నారు. ఓకే, ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర, ఉల్లాసంగా, ఉత్సాహంగా, వికాసంగా, ఉత్సాహంగా ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆడుదాం ఆంధ్ర, ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరం కలిసి ఆడుదాం ఆంధ్ర, అందరం కలిసి ఆడుదాం ఆంధ్ర, ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరం కలిసి ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర. Thank you.